రంజాన్ ఉపవాస దీక్షతో వ్యక్తిత్వంతో పాటు క్రమశిక్షణ కూడా అలవడుతుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య పేర్కొన్నారు. రోటరీ క్లబ్లో ముస్లిం సోదరులకు నిర్వహించిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఆమె హాజరయ్యారు. కాకినాడ జిల్లా tuni rotary కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును అందజేశారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య కార్యక్రమానికి హాజరై రంజాన్ మాసం యొక్క ప్రత్యేకతను వివరించారు. ఉపవాస దీక్షల వలన వ్యక్తిగతంలో వ్యక్తిత్వంతో పాటుగా క్రమశిక్షణ అలవడుతుందని తెలిపారు. రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, ఈనగంటి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, మోతుకూరు వెంకటేష్, కుచ్చాలపాటి రూపాదేవి, ముస్లిం మత పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
పెట్టండి అనేసరికి వెళ్ళి మీరు అందరూ కూడా పెట్టి ఇవాళ అల్లా అది నిజం చేశాడు. అందుకు అల్లాకి నిజంగా నా కృతజ్ఞతలు, మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలా ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వాదం నాతో ఎప్పుడు ఉండాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ రంజాన్ పండుగ అనేది థర్టీ వన్ డేస్ ఫాస్టింగ్ ఇక్కడ చాలా మందికి తెలుసు ఎందుకు థర్టీ వన్ డేస్ ఫాస్టింగ్ చేస్తారు. ఇప్పుడు నేను చూస్తున్నాను చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ వర్జన్లో ఈ థర్టీ వన్ డేస్ ఫాస్టింగ్ ఏంటో చెప్తాను నేను. మనకు ఒక హ్యాబిట్, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ కూడా చూస్తుండొచ్చు మీరందరూ, మనకు ఒక హ్యాబిట్ కల్టివేట్ కావాలంటే దాదాపు కంటిన్యూస్గా ఒక ట్వంటీ సెవెన్ డేస్ చేస్తే కానీ మనకు ఆ హ్యాబిట్ రాదు. ఇది అప్పుడే మీ మత పెద్దలు అప్పుడే గుర్తించి అది మీ దానిలో ఇన్కల్కేట్ చేశారు. ఇవాళ ఈ థర్టీ వన్ డేస్ ఫాస్టింగ్లో ఒక డిసిప్లిన్ అనేది, ఒక సేవాభావం, ఒక ద-, ఒక ఇది దా-, దానం ఇవ్వడం పూర్ పీపుల్కి, ఇదంతా ఇన్కల్కేట్ అవ్వడానికి మీకు అప్పుడు థర్టీ వన్ డేస్ ఫాస్టింగ్ పెట్టి అప్పట్లో గుర్తించి పెట్టారంటే ఒకసారి నిజంగా మీ మత పెద్దలకి నిజంగా దండం పెట్టుకోవాలి. ఒకసారి ఒకసారి వాళ్ళని అందరినీ కూడా గుర్తు చేసుకోవాలి. నాకు ఇవాళ పొద్దున్నే ఈ పాయింట్ రియ-, రియలైజ్ అయ్యాను, అసలు ఈ థర్టీ వన్ డేస్ ఫాస్టింగ్ వీళ్ళు ఎందుకు చేస్తారు అని. తర్వాత త-, తట్టింది. నేను కూడా ఇప్పుడు మోడర్న్ జనరేషన్ అమ్మాయిని కదా, ఒక హ్యాబిట్ వాళ్ళకు ఒక హ్యాబిట్ డెవలప్ చేయాలి అని చెప్పేసి చేశారు ఈ పద్ధతి అనేది. ఇదంతా మీరందరూ చాలా పవిత్రంగా చేసి ఇవాళ థర్టీ ఫస్ట్ రోజు రంజాన్ జరుపుకుంటారు మీరు అందరూ కూడా. మీ అందరికీ కూడా మరొకసారి ఈద్ ముబారక్ మీ అందరికీ కూడా. Thank you. కానీ నా, నిన్న తాళ్ళూరు గ్రామం కూడా నాకు గుర్తుకొచ్చింది వాళ్ళ షాదీఖానా గురించి. ఫరూక్ గారు ఎవరైతే మన మైనారిటీ మిని-, మినిస్టర్ గారు ఉన్నారో వారి దగ్గరికి నేను తప్పకుండా మీ రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి పని.
ముందు మనం ఎలక్షన్ ముందు మనం ఎమ్మెల్సీ షరీఫ్ గారు, నాగూర్ మీరా గారు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ ఆశీర్వాదంతో ఆ రోజు మన ఎమ్మెల్యే దివ్య గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు అని చెప్పి ఆ రోజు ఆశీర్వదించారు. ఈరోజు మళ్ళీ రెండో రంజాన్ ఇప్పుడు జరుపుకుంటున్నాం మనం మన tuni నియోజకవర్గంలో. ఆ రోజు మనం తేటగుంట పార్టీ ఆఫీస్ నందు మనం ఎమ్మెల్యే దివ్య గారు గెలవాలని చెప్పి మన నియోజకవర్గ ముస్లిం సోదరులందరూ కూడా అక్కడికి వెళ్ళి మన పెద్ద ఆయన యనమల రామకృష్ణుడు గారు మాటిచ్చాం. అయ్యా, గతంలో రెండు వేల ఇరవై మేము తప్పు చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో మేమందరం మా తప్పు నొప్పుకొని మేడం గారి గెలుపు కోసం హండ్రెడ్ పర్సెంట్ మేమందరం సాయశక్తులా ప్రయత్నిస్తామని చెప్పి ఆ రోజు తేటగుంటలో పెద్ద ఆయనకి మా పెద్ద గురువు గారు యనమల రామకృష్ణ గారికి మాట ఇచ్చాం. మేము మాట నిలబెట్టుకున్నాం. ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా ప్రతి ఏరియాలో.